గుంటూరు నగరంలో ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం ఆఫీస్ నందు చంద్రగిరి ధీరజ్ ఆధ్వర్యంలో ప్రజల హృదయాలలో కొలువు తీరిన, నిరంతరం ప్రజల గురించి ఆలోచించే ప్రజా సేవకుడు, రాష్ట్ర పాలకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం కుమారుడు చంద్రగిరి ధీరజ్ ఇరవై ఐదు కేజీల కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిర్చి యార్డ్ డైరెక్టర్ జి ప్రభుదాస్, ముప్పై నాలుగో వార్డ్ ప్రెసిడెంట్ పటాస్ సైదాఖాన్, ఎక్స్ డైరెక్టర్ మిర్చి యార్డ్ మహేష్ రెడ్డి, వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొని పూజిస్తున్నారంటే అదంతా ఆయన చేసిన మంచి మంచి పనుల వల్లనే. ఇది ఈ బర్త్డే కాకుండా ఇట్లాంటి బర్త్డేలు, ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఇంకా పేద ప్రజలకి ఇంకా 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 ఉపయోగపడేటట్టు ఇంకా చేయాలని ఆయన చేస్తాడు. అందుకనే ఆయన సీఎంగా ఉన్నారు. ఆయన వచ్చినప్పటి నుంచి అన్ని అన్ని పథకాలు, అన్ని ఎటువంటి ఎటువంటి సమస్యలు ఎన్ని ఎదుర్కొన్నా ఆయన మాత్రం పేదల పక్షానే ఉన్నారు. అలానే ఉంటూ ఇదే కాదు, ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ మళ్ళీ గెలిచి అలా ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఆయనే సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ నుంచి గుంటూరు వెస్ట్ నుంచి ఇది మా కోరిక. జగనన్న, wish very happy birthday, stay blessed, thank you.